ముంబై నటి ఎపిసోడ్ ఇప్పుడు బెజవాడని షేక్ చేస్తోంది. వారం రోజులుగా రకరకాల కథనాలు, అనేక ఆరోపణలు, ఏకంగా సీనియర్ ఐపీఎస్లని టచ్ చేసిన ఈ కేసుపై ఇప్పుడు ఏపీ ప్రభుత్వం సీరియస్ గా ఫోకస్ పెట్టింది. ఈ కేసు రాజకీయంగా కూడా దుమారం రేపుతోంది.
కాదంబరి జత్వాని ఏపీ రాజకీయాలను షేక్ చేస్తున్న పేరిది. కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ నాగేశ్వరరావు కుమారుడు విద్యాసాగర్ కొన్నేళ్ల క్రితం హైదరాబాద్లో ఓ పెళ్లికి వెళ్లారు. అక్కడ ముంబైకి చెందిన క్యారెక్టర్ ఆర్టిస్ట్ కాదంబరి జత్వానీతో పరిచయం ఏర్పడింది. కొన్ని రోజుల పాటు ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు నడిచాయి. సీన్ కట్ చేస్తే ప్రేమ పేరుతో తనను నటి మోసం చేసిందంటూ విద్యాసాగర్ ఫిర్యాదు చేశాడు. తన దగ్గర కోటి రూపాయల వరకు వసూలు చేసిందని ఆరోపించాడు విద్యాసాగర్. ఆ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు స్పెషల్ ఫ్లైట్లో ముంబై వెళ్లి మరీ ఆమెను అరెస్టు చేసి ట్రాన్సిట్ వారెంట్పై ఏపీ తీసుకొచ్చారు. కోర్టు ఆమెకు రిమాండ్ విధించింది. కొద్ది రోజుల తర్వాత బయటకు వచ్చిన ఆమె హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకుంది. ఇప్పటికీ ఆ కేసు విచారణలోనే ఉంది. ఇదంతా కొన్ని నెలల క్రితం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మారటంతో మళ్లీ ఈ కేసు తెరపైకి వచ్చింది. ఈ కేసులో ఒకప్పుడు నిందితురాలుగా అరెస్టైన జత్వానీ తాను బాధితురాలినని అంటోంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని తనను అన్యాయంగా అరెస్టు చేశారని, తనతో పాటు తన కుటుంబ సభ్యులను కూడా చిత్రహింసలకు గురిచేశారని ఆమె ఆరోపిస్తోంది. ఓ గెస్ట్ హౌస్లో బంధించి వేధించారని, బెదిరించి సంతకాలు పెట్టించుకుని ఆస్తులు రాయించుకున్నారని ఆరోపించారామె. గత ప్రభుత్వంలోని కొంతమంది ప్రముఖ నేతల కనుసన్నల్లోనే ఇదంతా జరిగిందనేది ముంబై నటి ఆరోపణ. ముఖ్యంగా పలువురు ఐపీఎస్ అధికారులపై ఆమె ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది. ఈ కేసు విచారణకు విచారణ అధికారిగా ఏసీపీ స్రవంతి రాయ్ని ప్రభుత్వం నియమించింది. ఈ కేసులో చాలా సీరియస్ ఆరోపణలు ఉన్నాయన్నారు Vijayawada CP Rajasekhar Babu. Case merits ఆధారంగా విచారణ జరుగుతుందన్నారు. సీనియర్ ఐపీఎస్లపై ఆరోపణలు కాబట్టి డీజీపీతో చర్చించి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టు సిపి రాజశేఖర్ బాబు స్పష్టం చేశారు.
సో ఇదేమైనప్పటికీ కూడా కేస్ is under investigation. యూఏఈలో case ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్లో ఏం జరిగింది అనేది కూలంకషంగా చూస్తాము. చూసి మెరిట్స్ ప్రకారము కేసును ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అండ్ కొన్ని మీడియా కథనాల్లో there are serious allegations against senior IPS officers. So అది కూడా డీజీ గారితో డిస్కస్ చేసి, ఎందుకంటే సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్ మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి డీజీ గారితో డిస్కస్ చేసి ఎలా ముందుకు పోవాలనేది ఆలోచిస్తాం.
మరోవైపు ఈ కేసు పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఈ కేసు వెనక ఎవరున్నా బయటకు లాగుతామని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అయితే కొందరు అధికారులను కావాలనే టార్గెట్ చేశారని వైసీపీ ఆరోపిస్తోంది. ఈ కేసంతా ఓ డ్రామా అని కొట్టిపారేస్తోంది వైసీపీ.